ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. రైల్వే టికెట్లపై అయితే కనుక దేశవ్యాప్తంగా మరో కొత్త రూల్ అయితే కనుక అమల్లోకి రానుంది. రీసెంట్గా తత్కాల్ టికెట్లకు సంబంధించి కొత్త రూల్ అమలు చేస్తున్న రైల్వే శాఖ ఇప్పుడు జనరల్ టికెట్లకు సంబంధించి కూడా మరికొన్ని కొత్త రూల్స్ అయితే కనుక అమలు చేస్తున్నారు. సో దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోయినట్టయితే భారతీయ రైల్వే ప్రయాణికుల సౌకర్యం కోసం టికెట్ బుకింగ్స్లో ఎప్పటికప్పుడు పలు మార్పులు తెస్తూనే ఉంది. ముఖ్యంగా సాధారణ ప్రయాణికులకు అందాల్సినటువంటి రిజర్వేషన్ టికెట్లు అందకుండా దళారులు చేతివాటం ప్రదర్శిస్తున్న నేపథ్యంలో తాజాగా మరో కొత్త రూల్ను అమలు చేయాలని నిర్ణయించింది. జనరల్ టికెట్లను ఐఆర్సీటీసీ యాప్ వెబ్సైట్లో రిజర్వేషన్ చేసుకునే ప్రయాణికులందరికీ కూడా ఈ రూల్ వర్తించనుంది. ఇప్పటి వరకు తాత్కాలిక తత్కాల విధానంలోనే ప్రయాణికులు తొలి పదిహేను నిమిషాల పాటు టికెట్లు బుక్ చేసుకునేందుకు ఆధార్ ధృవీకరణ తప్పనిసరిగా అమలవుతోంది. అయితే ఇప్పుడు జనరల్ టికెట్లను కూడా రిజర్వేషన్ చేసుకునే ప్రయాణికులకు సైతం ఈ రూల్ను అమల్లోకి తెచ్చారు. అక్టోబర్ ఒకటో తేదీ నుంచి ఐఆర్సీటీసీ యాప్ లేదా వెబ్సైట్లో తొలి పదిహేను నిమిషాల్లో జనరల్ టికెట్లు బుక్ చేసుకునే ప్రయాణికులు కూడా తప్పనిసరి ఆధార్ అథెంటికేషన్ కలిగి ఉండాలి. లేకపోతే మీకు టికెట్లు బుక్ కావు. దళారులు, అనధికృత వ్యక్తులు జనరల్ టికెట్ల బుకింగ్స్ను దుర్వినియోగం చేస్తున్న నేపథ్యంలో దాన్ని అరికట్టేందుకు ఇలా ఆధార్ అథెంటికేషన్ రూల్స్ను తీసుకొస్తున్నట్లుగా రైల్వే శాఖ వర్గాలు తెలిపాయి. అయితే జనరల్ టికెట్ బుకింగ్స్కు రైల్వే రిజర్వేషన్ కౌంటర్ల వద్ద మాత్రం ఈ రూల్ వర్తించదు. నేరుగా ప్రయాణికులు వెళ్ళి బుక్ చేసుకుంటారు కాబట్టి అక్రమాలు జరిగే అవకాశం తక్కువగా ఉంటుంది. అలాగే రైల్వే టికెట్ల అధికృత ఏజెంట్లకు తొలి పది నిమిషాల బుకింగ్ రూల్లో కూడా ఎలాంటి మార్పు లేదని రైల్వే అధికారులు తెలిపారు. వాస్తవానికి ఐఆర్సీటీసీ యాప్ లేదా వెబ్సైట్లో తత్కాల్ టికెట్ల బుకింగ్కు ఆధార్ అథెంటికేషన్ తప్పనిసరి చేస్తూ ఈ ఏడాది జూలై నుంచి రైల్వే ఒకటి నుంచి రైల్వే నిబంధన తెచ్చింది. అయితే రైల్వే టికెట్ బుకింగ్స్ ఏజెంట్స్కి మాత్రం తొలి రోజు తత్కాల్ టికెట్లు తొలి ముప్పై నిమిషాల్లో కూడా బుక్ చేసుకునేందుకు వీల్లేదు. దీంతో ఉదయం పది నుంచి పదిన్నర గంటల వరకు కూడా ఏసీ టికెట్లకు, పదకొండు గంటల నుంచి పదకొండున్నర గంటల వరకు కూడా నాన్ ఏసీ టికెట్లకు ఈ రూల్ కొనసాగుతుంది. సో సాధారణ ప్రయాణికులు ముందు బుక్ చేసుకున్న తర్వాతే ఏజెంట్లకు అయితే ఓపెన్ అవుతుంది. ఇప్పుడు జనరల్ టికెట్లు మీరు కనుక బుక్ చేసుకోవాలి అనుకుంటే రెండు నెలల తర్వాత ఓపెన్ అయ్యే రిజర్వేషన్ అయితే కనుక, అంటే రెండు నెలల తర్వాత మీరు చేయాలనుకున్న ప్రయాణానికి ఈ రోజు టికెట్లు ఓపెన్ అవుతాయి అన్నప్పుడు మీకు ఆధార్ అథెంటికేషన్ ఉంటేనే తొలి పదిహేను నిమిషాల్లో మీరు టికెట్లు అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఇన్ఫర్మేషన్ ఇస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈ ఆధార్ అథెంటికేషన్ అనేది మీ ఐఆర్సీటీసీ యాప్లో ఆధార్ లింక్ అప్పుడు అథెంటికేషన్ అని ఉంటుంది. అక్కడ అది అది క్లిక్ చేసి మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే మీ ఆధార్ ఐఆర్సీటీసీ అకౌంట్కి అయితే లింక్ అవ్వడం జరుగుతుంది.